Hello అండి, ఈరోజు మా లేఅవుట్లో గణేషకి నిమజ్జనం. అసలు మేము ఎలా సెలబ్రేట్ చేసాము, కిడ్స్కి ఎలాంటి యాక్టివిటీస్, ఈవెంట్స్ ఏం జరిగాయి, ప్రోగ్రామ్ ఎలా కండక్ట్ చేశారు, ఇవన్నీ మీకు ఈరోజు వీడియోలో చూపెడతాను. ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీ అసోసియేషన్లో ఉన్నప్పుడు మీకు నెక్స్ట్ ఎలా చేయాలి ఏంటి అనేది ఒక అవగాహన వస్తుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా.
Like, share, subscribe. Thank you.
ఇక్కడ ఫ్రెండ్స్ అందరు రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయబోతున్నారు. ఇక్కడ కిడ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్, కాంపిటీషన్స్ conduct చేశారు. వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ చూడండి ఎలా చూపెడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చాలా బాగా పర్ఫామ్ చేశారు. స్టేజ్ ఫియర్ అనేదే లేదు. స్కూల్లోనే కాదండి, అప్పుడప్పుడు ఇలా కమ్యూనిటీలో కూడా మనం ఎంకరేజ్ చేసినప్పుడు కిడ్స్కి స్టేజ్ ఫియర్ పోయి వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ఇలా కిడ్స్ని ఎంకరేజ్ చేయండి. మామ్ అండ్ కిడ్స్ ప్రోగ్రామ్స్ కూడా పేరెంట్స్కి కిడ్స్ కూడా ఇలా కండక్ట్ చేశారు. ఇంకా చాలా ఉన్నాయి కాంపిటీషన్స్, బట్ వీడియో ల్యాగ్ అవుతుందని నేను అన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ విన్నర్స్కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. కిడ్స్ని మాత్రం బాగా ఎంకరేజ్ చేశారండి. గణేష ఫెస్టివల్ అంటే మనకంటే బాగా ఎంజాయ్ చేసేది కిడ్సే కదా. మా లేఅవుట్లో కిడ్స్ మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయలేదు. 7 days full enjoy చేశారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరు చూడండి పర్ఫార్మెన్స్ కోసం రెడీగా ఉన్నారు. ఇందులో నేను ఉన్నానా, నేను అసలు పర్ఫార్మెన్స్ చేస్తున్నానా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ సాంగ్కి ఇప్పుడు వీళ్ళు చేసే పర్ఫార్మెన్స్కి ఇక్కడ సాంగ్ నేను రిమూవ్ చేశాను, కాపీరైట్ వస్తుందని. జస్ట్ ఒక సింపుల్గా మ్యూజిక్ యాడ్ చేసేసాను. ఎంజాయ్ చేయండి. బట్ ఆ సాంగ్ ఉంటే ఇంకా చాలా బాగుంది.
ఎలా ఉంది పర్ఫార్మెన్స్? మీకు నచ్చిందా? కామెంట్ చేయండి. ఇక్కడేముంది, చిట్ చాట్. ఫ్రెండ్స్ అంటే ఏంటి, గ్యాదరింగ్ ఒక దగ్గర ఉంటే చిట్ చాటే కదా. ఇక్కడ చూపిస్తుంది మా ఇల్లు అండి. మా లేఅవుట్లోనే మా ఓన్ హౌస్ ఇది. అలాగే మా ఫ్రెండ్స్ హౌసెస్ కూడా షేర్ చేసుకుంటాను. మా లేఅవుట్ చూడండి ఒకసారి. చాలా బాగుంటుంది మా లేఅవుట్, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు ఆడుకుందానికి కానీ మాకు చిట్ చాట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు లడ్డు వేలం పాట వేశారు. 51,116లకు వెళ్ళింది. గణేషకి సెండ్ ఆఫ్ టైం కదా, అంతా ఊరేగింపుతున్నారు లేఅవుట్ మొత్తం. అందరూ నీళ్ళు పోసి అలాగే గణేషకి హారతి గణపతి పూజ చేసేసుకుని సెండ్ ఆఫ్ చేస్తున్నారు.
ఇలా తీన్మార్ డ్యాన్సులతో మా లేడీస్ గ్యాంగ్ మొత్తం రచ్చ రచ్చ చేసేసారు. మీకు ఎలా అనిపించింది? మీరు మీ అసోసియేషన్ లేఅవుట్లో, మీ అపార్ట్మెంట్లో ganesha nimajjanam ఎలా జరిగిందో షేర్ చేసేసుకోండి. ఇక్కడ అందరం భోజనం చేస్తున్నాము. ఈరోజు అన్నదానంలో ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈరోజు బెంగళూరులో కొంచెం హాట్గా ఉందండి వెదర్. అయినా సరే మేమందరం రౌండప్ చేసేసుకుని ఒక దగ్గర కూర్చొని మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ, తెలుసు కదా లేడీస్ అందరూ ఒక దగ్గర కూర్చుంటే తినే తక్కువ ముచ్చట్లు ఎక్కువ, అన్ని కబుర్లు చెప్పుకుంటూ ఇలా మా లంచ్ని ఫినిష్ చేసేసాము. ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. మా లంచ్ ఐటమ్స్ ఏంటో మీతో షేర్ చేసుకుంటాం.
పులిహోర, కీరా, చట్నీ, సగ్గుబియ్యం పాయసం, మసాలా వడ.
ఇంకా ఉన్నాయి. వైట్ రైస్, రసం.
ఇలా ఆట పాటలతో చాలా హ్యాపీగా మేమందరం గణేషకి సెండ్ ఆఫ్ చెప్పాము.
3, 2, 1, go. Like, share, subscribe. Thank you.